నాలో ప్రేమే మరిచావు.
ప్రేమే నన్నే గెలిచే.
నీ గురించి చెప్పడం మర్చేంత బాగా పాడావు.
సుందరి నేనేను వంట.
హలో అండి, అందరికీ Apple Mango Telugu channel కి స్వాగతం. నేను ఉషశ్రీని. మీ అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మా సంపత్ పాడుతా తీయగాలో పాడుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే కదా. పాడుతా తీయగాలో సంక్రాంతి స్పెషల్గా సింగింగ్ విత్ జడ్జెస్ అనే ఒక రౌండ్ పెట్టారండి. అంటే జడ్జెస్తో పిల్లలు పాడే అవకాశం కలిగించారనమాట. కంటెస్టెంట్స్కి జడ్జెస్తో పాడే అవకాశం కలిగించిన ఇంత మంచి రౌండ్ పెట్టినందుకు ఈటీవీ వారికి, జ్ఞాపిక ప్రొడక్షన్స్కి చాలా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నానండి. ఈ రోజు రాత్రి 9:30కి ఈటీవీ పాడుతా తీయగాలో మా Sampath melody queen Sunitha madam గారితో ఇళయరాజా గారి సూపర్ డూపర్ హిట్ అయిన సుందరి నీవే నేనంట పాటతో మీ ముందుకు వస్తున్నాడండి. తప్పకుండా చూసి మీ అమూల్యమైన ఆశీస్సులు మా సంపత్కి ఇవ్వమని కోరుకుంటున్నానండి. మర్చిపోకండి, మరొకసారి గుర్తు చేస్తున్నాను, ఈ రోజు రాత్రి 9:30కి ఈటీవీ పాడుతా తీయగాలు. ధన్యవాదాలండి.